ఈ దినము దేవుని మాటగా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదువు అని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు ఎవరో ఏదో అనుకుంటారేమోనని తప్పని తెలిసినప్పటికీ కొన్ని సంభాషణలు చేస్తూ ఉంటాం. ఎదుటివారు బాధపడతారేమోనని వారి కోసము కొన్ని వ్యర్థమైన చోట్లకు కూడా వెళ్తూ ఉంటాం. మనకు నచ్చకపోయినా సరే కొన్ని పనులు చేయడం లాంటివి చేస్తూ ఉంటాం. అయితే వాటి వలన దేవుని యొక్క చిత్తాన్ని, జీవితంలో నెమ్మదిని, సమాధానాన్ని కోల్పోతున్నామని గ్రహించలేము. బైబిల్ గ్రంథంలోని ఆసా చరిత్రను గమనిస్తే తన తల్లి చే తన తల్లి చేస్తున్న విగ్రహారాధనను సహించలేక, చేస్తున్నది తల్లి అయినా సరే వ్యతిరేకంగా నిలబడి దే దేవతా స్తంభమును త్రోసివేసి పడగొట్టి, తల్లి ఏమనుకుంటుందోనని అనుకునక రోషము కలిగి దేవుని కొరకు ధైర్యముగా నిలబడ్డాడు. తద్వారా నెమ్మదికరమైన రాజ్య పరిపాలన చేయగలిగాడు. అలాగే నీ నా జీవితంలో మొహమాటానికి పోయి ఏ కార్యకలాపాలకి వెళ్ళాల్సి వస్తుందేమో, మన గుడారంలో నుంచి దుర్మార్గతను తొలగించినప్పుడు దేవుడు నీ నా జీవితంలో అభివృద్ధిని చూపిస్తాడని నమ్మాలి మిత్రమా. Thank you. Praise the Lord.